Mahabharatam లోని అనుక్రమణిక పర్వంలో మనం కొనసాగుతున్నాం. ఇది మొత్తం కథకొక విషయ సూచిక లాంటిది కదా. గత విశ్లేషణలో భీముడి ప్రతాపం, పాండవుల విజయాలు, కృష్ణుడి విశ్వరూపం చూసి ధృతరాష్ట్రుడు నిరాశపడటం, తర్వాత కర్ణుడి శక్తిని ఘటోత్కచుడిపై వాడి అర్జునుడిని కాపాడటం, ఆ తర్వాత Ashwatthama ప్రతీకారంతో నకుల సహదేవులపై దాడి చేయడం, ఇవన్నీ చూశాం. అంటే కథనం చాలా వేగంగా ముఖ్యమైన ఘట్టాలను మాత్రమే స్పృశిస్తూ వెళ్తోంది. ఇప్పుడు మన అనుక్రమణికలోని నూట నలభై ఐదు నుంచి నూట యాభై నాలుగు వరకు, అంటే ఒక పది శ్లోకాలను చూద్దాం. ఇవి యుద్ధం ఎంత తీవ్రంగా మారిందో, నైతిక విలువలు ఎలా పక్కకెళ్లాయో చెబుతాయి. ముఖ్యంగా కౌరవ పక్షం నిస్సహాయత, పాండవులు కూడా విజయం కోసం ఎంత కఠినమైన దారులు తొక్కారో సూచిస్తాయి. ఈ పది శ్లోకాల్లో ఒక వాక్యం తదా నాశేసే విజయాయ సజ్జ అని పదే పదే వస్తోంది. దాని అర్థం ఎలా మారుతూ వస్తోందో గమనించడం, అదే ఈ విశ్లేషణలో ముఖ్యం. సరే, మొదట నూట నలభై ఐదవ శ్లోకం విందాం. యథా ద్రోణే ద్రోణపుత్రో నారాయణం దివ్యముఖం వికృర్వన్ నైషామంతర్గతవాస్త్వాయాం తదా నాశేసే విజయాయ సజ్జ. ద్రోణుడు, అతని కొడుకు Ashwatthama ఇద్దరూ కలిసి నారాయణాస్త్రాన్ని ప్రయోగించినప్పుడు దాని శక్తి ముందు శత్రువులు నిలవలేకపోయారట. ఆ వినాశకర సమయంలో మాకు, అంటే కౌరవులకు, విజయానికి మార్గం దొరికింది అని ధృతరాష్ట్రుడు అంటున్నాడు. ఇక్కడ కొంచెం ఆశ కనిపిస్తోంది కదా.
ఖచ్చితంగా. ఆశే కాదు, గట్టి నమ్మకం కూడా. నారాయణం దివ్యముఖం వికృవన్ అంటే ఆ నారాయణాస్త్ర ప్రయోగం గురించే. దాని ప్రత్యేకత ఏంటంటే దాన్ని ఎదురిస్తే దాని శక్తి పెరుగుతుంది. అవును, లొంగిపోవడం లేదా తప్పుకోవడం అంతే మార్గం. అందుకే కదా కృష్ణుడు పాండవ సైన్యాన్ని ఆయుధాలు వదిలేసి నమస్కరించి వెనక్కి తగ్గమని చెప్తాడు. ద్రోణుడి అస్త్రశక్తి ముందు పాండవులు ఎంత నిస్సహాయులుగా అయిపోయారో, ఆ తర్వాత కృష్ణుడి బుద్ధి అంటే వ్యూహం ఎందుకు అంత కీలకమైందో ఈ శ్లోకం ఒక రకంగా పునాది వేస్తుంది. ఇక ఆ చివరి వాక్యం తదా నాశేషే విజయాయ సజ్జ, అప్పుడు ఆ వినాశనంలో విజయానికి సిద్ధపడండి అని. ఇది ఈ విశ్లేషణకు చాలా ముఖ్యం. ఇక్కడ మొదటిసారి విన్నప్పుడు ఇది కౌరవుల ఆత్మవిశ్వాసంలా వినిపిస్తుంది. అవును, ద్రోణుడి శక్తి మీద నమ్మకంలాగా. ఈ దెబ్బతో విజయం మాదే అన్నట్టుగా ఉంది. కాని ఈ భావన ఎంతసేపు నిలుస్తుందో చూడాలి.
అంటే ఆ అస్త్రం పాండవుల బలాన్ని కాకుండా కృష్ణుడి తెలివిని పరీక్షించిందనమాట.
సరిగ్గా చెప్పారు.
మరి ద్రోణుడు కర్ణుడు కలిస్తేనో పరిస్థితి ఎలా మారింది? నూట నలభై ఆరవ శ్లోకం చెబుతుంది. యదా ద్రోణైః కర్ణం అత్యంత శూరం హతే పార్థా హే భయపశ్య వృజ్యం తస్మిన్ స్థిత్వాం తరుణాం విఘ్నే దేపగ్రహే తదా నాశేసే విజయాయ సజ్జ.
ఇక్కడ ద్రోణుడు, అత్యంత శూరుడైన కర్ణుడు ఇద్దరూ కలిసి అర్జునుడిపై దృష్టి పెట్టారట. యుద్ధభూమిలో భయం నింపినప్పుడు, దేవతల ఆదేశాలను కూడా లెక్క చెయ్యకుండా నిలబడినప్పుడు మళ్ళీ అదే మాట, ఆ వినాశనంలో విజయానికి సిద్ధపడ్డామని. ఇది కౌరవశక్తికి పరాకాష్ట అనుకోవచ్చా?
ఒక రకంగా అవును. ఎందుకంటే భీష్ముడి తర్వాత చూస్తే యుద్ధరంగంలో ఇద్దరు అతిపెద్ద విలుకాండ్రు ద్రోణుడు, కర్ణుడు. వాళ్ళిద్దరూ కలిసి ఒకే లక్ష్యం పెట్టుకున్నారు, అర్జునుణ్ణి ఓడించడం. ఇంత భయంకరమైన దాడిని అర్జునుడు తట్టుకున్నాడంటే అది కేవలం కృష్ణుడి సారథ్యం, ఆ రక్షణ వల్లనే సాధ్యమైంది. ఇది చాలా కీలకమైన విషయం, ఎందుకంటే ఇద్దరు మహాయోధులు కలిసి కూడా అర్జునుణ్ణి భౌతికంగా ఓడించలేకపోయారు. ఇది భవి ఇది భవిష్యత్తులో పాండవులు విజయం కోసం నైతిక రాజీలకు సిద్ధపడాల్సి వస్తుందనే దానికి ఒక ముందస్తు సూచన లాంటిది. మళ్ళీ అదే వాక్యం, తదా నాశేసే విజయాయ సజ్జ. ఇక్కడ కూడా ఆశ ఉంది, గట్టి నమ్మకం కూడా ఉంది. కాని ఆ ఇద్దరూ కలిసి కూడా అర్జునుణ్ణి ఏమీ చేయలేకపోయారనే చిన్న నీలి నీడ ఆ ఆశ వెనుక దాగి ఉన్నట్టనిపిస్తుంది. విజయానికి సిద్ధపడ్డారు, కాని విజయం వెంటనే దక్కలేదు.
ఆ ఇద్దరు మహారథులు కూడా అర్జునుణ్ణి ఆపలేకపోవడం, అది కౌరవుల ఆత్మవిశ్వాసాన్ని కొంచెం దెబ్బతీసుంటుంది కదా?
తప్పకుండా.
మరి వారి వ్యూహమేమైంది? నూట నలభై ఏడవ శ్లోకం గమనిస్తే, యదా ద్రోణైః ద్రోణపుత్రం చ దుశ్శాసనం కృతవర్మముగ్రం యుధిష్ఠిరా శల్యమధ్యమయం తదా నాశేసే విజయాయ సజ్జ. ద్రోణుడు, Ashwatthama కలిసి దుశ్శాసనుని, ఆ ఉగ్రరూపుడైన కృతవర్మను రక్షిస్తూ యుధిష్ఠిరుడి నిరంతర దాడిని మధ్యలో అడ్డుకున్నప్పుడు ఆ వినాశనంలో విజయానికి సిద్ధపడ్డాం. ఇక్కడ దాడి నుంచి రక్షణకు మారినట్లు అనిపిస్తోంది.
అవును, సరిగ్గా పట్టుకున్నారు. కౌరవుల పరిస్థితి మారింది. అటాకింగ్ మోడ్ నుంచి డిఫెన్సివ్ మోడ్కొచ్చారు. సాక్షాత్తు ద్రోణుడు, Ashwatthama కలిసి దుశ్శాసనుల్ని, కృతవర్మును రక్షించాల్సొస్తోందంటే అర్థం చేసుకోవచ్చు. అంటే పాండవసేనల దాడి ఎంత తీవ్రంగా ఉందో, కౌరవసేన ఎంత బలహీనపడిందో తెలుస్తుంది. ముఖ్యంగా యుధిష్ఠిరుడి నిలకడైన ప్రశాంతమైన దాడి, శాంతమధ్యం అంటారు కదా, అంటే మధ్యలో నిలబడి నెమ్మదిగా అయినా స్థిరంగా పోరాడటం. అది వారిని ఎంతగా నిలువరించిందో ఇది చూపిస్తుంది. ఇది పాండవుల వ్యూహాత్మక పైచేయిని సూచిస్తుంది నిస్సందేహంగా. అయినప్పటికీ ధృతరాష్ట్రుడి మాటల్లో మార్పులేదు, తదానాశేసే విజయాయ సజ్జ. బహుశా ఇది ఓటమిని అంగీకరించలేని మొండితనమేమో, లేదా ఇంకా ఏదో అద్భుతం జరుగుతుందనే గుడ్డి నమ్మకం కావచ్చు. ఆ వాక్యం ఇప్పుడు కొంచెం బలహీనంగా వినిపిస్తోంది నాకు.
ఆశ కంటే మొండితనం ఎక్కువైనట్టుంది ఆ మాటలో.
అవును.
సరే, ఈ రక్షణాత్మక స్థితిలోనే ద్రోణుడి పతనం జరిగిందా? కాదు. దానికి ముందు శల్యుడి పతనం గురించి నూట నలభై ఎనిమిదవ శ్లోకం చెబుతోంది. ఇది ద్రోణుడు మరణించిన తరువాత జరిగిన సంఘటనాట. యదా ద్రోణే నిహతే మద్రరాజం రణేశూరం ధర్మసేనసుతం.
సదా సద్గామే స్పర్ధతే యః స కృష్ణః తదా నాశిషే విజయాయ సజ్జ. ద్రోణుడు మరణించిన తర్వాత యదా ద్రోణే నిహతే మద్రదేశరాజు శూరుడైన శల్యుడు ధర్మరాజు చేతిలో, ధర్మసేనసుతం అంటే ధర్మరాజు లేదా అతని సైన్యం చేత అనుకోవచ్చు, రణంలో హతుడయ్యాడు. ఈ శల్యుడు ఎప్పుడు కృష్ణుడితో సమానంగా ధర్మయుద్ధంలో పోటీపడేవాడని కూడా ఉంది. అప్పుడు కూడా ఆ వినాశనంలో విజయానికి సిద్ధపడ్డామని అదే మాట.
ఇది యుద్ధంలో మరో కీలకమైన మలుపు, చాలా పెద్ద మలుపు. ద్రోణుడు పడిపోయాడు. కర్ణుడి తర్వాత కౌరవ సేనాధిపతి అయిన శల్యుడు కూడా మరణించాడు. అది ఎవరి చేతిలో? సాధారణంగా శాంతమూర్తి అయిన ధర్మరాజు చేతిలో. ఇది పాండవులు విజయం కోసం ఎంత కఠినంగా మారాల్సి వచ్చిందో చూపిస్తోంది. ఒక ప్రధాన సేనానిని, అది ధర్మరాజు స్వయంగా వధించడమంటే యుద్ధం ముగింపు దశకు చేరుకుంటోందని స్పష్టమైన సంకేతం. అయినా మళ్లీ అదే వాక్యం, తదా నాశ్యసే విజయాయ సజ్జా. ఇప్పుడు ఇది దాదాపు అర్థం లేనట్టు నిస్సహాయంగా ధ్వనిస్తోంది. ద్రోణుడు లేడు, శల్యుడు లేడు. ఇంకా ఏ వినాశంలో విజయానికి సిద్ధపడాలి? బహుశా ధృతరాష్ట్రుడు గతాన్ని తలుచుకుంటూ అప్పుడు అలా జరిగి ఉంటే బావుండేది అని బాధపడుతున్నాడేమో అనిపిస్తోంది. ఆ వాక్యం యొక్క టోన్ మారిపోయింది.
నిజమే, ఆ వాక్యం క్రమంగా ఒక విషాదగీతంలా మారుతోంది.
అవును.
యుద్ధంలో నైతికత ఇంకా దిగజారినట్లు పద్నాలుగవ శ్లోకం సూచిస్తోంది. చూడండి. యథా ద్రోణైః కలహచ్యుతమలే మాయాబలం సౌవలం పాండవేన హతే సద్గామే సహదేవేన పార్థే తదా నాశేసే విజయాయ సజ్జ. యుద్ధ గందరగోళంలో, కలహచ్యుతమలే అంటే కలుషితమైన గందరగోళ స్థితిలో అట, పాండవుడైన సహదేవుడు శకుని బంధువైన సౌవలుడిని, అంటే శకుని వర్గానికి చెందినవాడిని, మాయాబలంతో ధర్మయుద్ధంలోనే సద్గామే సంహరించినప్పుడు మళ్ళీ ఆ వినాశనంలో విజయానికి సిద్ధపడ్డామని. ఇక్కడ మాయాబలం వాడకం ఇది కొంచెం ఆసక్తికరంగా ఉంది.
చాలా కీలకమది. ద్రోణపర్వం వచ్చేసరికి యుద్ధంలో మాయోపాయాలు, అసాధారణ వ్యూహాలు బాగా పెరిగిపోయాయి. ఘటోత్కచుడు మాయాయుద్ధం మనం ముందే చూశాం. ఇప్పుడు పాండవులలో ఒకరైన సహదేవుడు కూడా యుద్ధానికి ప్రధాన కారకుల్లో ఒకరైన శకుని వర్గాన్ని నిర్మూలించడానికి మాయాబలం ప్రయోగించాల్సొచ్చింది. అంటే సాంప్రదాయ క్షత్రియ ధర్మాలు, ముఖాముఖి పోరాట నియమాలు పాండవులు కూడా పక్కన పెట్టాల్సిన అనివార్యత ఏర్పడింది. మాయ ద్వారా శత్రువుని జయించడం యుద్ధభూమి నైతికంగా ఎంతగా దిగజారుతుందో చెప్పకనే చెబుతోంది. ఈ నైతిక పతనం మధ్య కూడా ధృతరాష్ట్రుడింకా తదా నాశేసే విజయాయ సజ్జ అనడం నిజంగా విచిత్రం. బహుశా శత్రువు నాశనమైతే చాలు, అది ఎలా జరిగినా పర్వాలేదనే స్థితికి చేరుకున్నాడేమో అనిపిస్తోంది.
అలాగా పాండవులు కూడా ధర్మం తప్పాల్సిన పరిస్థితొచ్చిందన్నమాట.
అవును, అనివార్యమైంది.
స్థితి. అదే సమయంలో దుర్యోధనుడి పరిస్థితి. దీన్ని నూట యాభైవ శ్లోకం పట్టి చూపుతుంది.
యదా ద్రోణే శ్రాంతమేకేన శయానం హర్దే గత్వా స్తంభిలా తదాత్మా దుర్యోధనం విరథం భయమదర్పం తదా నాశేసే విజయాయ సజ్జా. అలసిపోయి ఒంటరిగా ఉన్నప్పుడు శ్రాంతమేకేన శయానం, ద్రోణుడి ఆత్మ లేదా మనసు అనుకోవచ్చు, ఒక క్షణం హృదయంలో స్తంభించిపోయిందట. హర్దే గత్వా స్తంభిలా తదాత్మా. అదే సమయంలో రథం కోల్పోయి విరథం, భయం మరియు అహంకారం దర్పం మధ్య చిక్కుకున్న దుర్యోధనుడు ఉన్నాడు. అప్పుడు ఆ వినాశనంలో విజయానికి సిద్ధపడ్డాం అని. ద్రోణుడి మనస్సు ఎందుకు స్తంభించింది?
బహుశా ఇది Ashwatthama మరణించాడన్న ఆ అబద్ధపు వార్త విన్న తర్వాత క్షణం కావచ్చు. ఆ వార్త వినగానే ద్రోణుడు మానసికంగా కుప్పకూలిపోయాడు. హర్దే గత్వా స్తంభిలా తదాత్మ అంటే గుండె ఆగినంత పనైంది, మనస్సు పూర్తిగా నిశ్చేష్టమైంది. ఆ మానసిక బలహీనతే కదా అతడి పతనానికి, ఆయుధాలు వదిలేయడానికి కారణమైంది. అదే సమయంలో వాళ్ల రాజు దుర్యోధనుడు భయం, అహంకారం మధ్య నలిగిపోతున్నాడు. ఓటమి భయం ఒకవైపు, లొంగిపోలేని అహంకారం మరోవైపు. సేనాధిపతి మానసికంగా కుంగిపోయాడు. రాజు భయాందోళనలో ఉన్నాడు. ఈ రెండు వైఫల్యాలు కౌరవుల ఓటమిని ఎంత వేగవంతం చేశాయో ఈ శ్లోకం సూచిస్తుంది. అయినా సరే ధృతరాష్ట్రుడు మాత్రం తదానాశేసే విజయాయ సజ్జ అంటున్నాడు. ఇది కేవలం గత వైభవాన్ని తలుచుకోవడం లాంటిదేమో ఇప్పుడు.
సేనాధిపతి, రాజు ఇద్దరూ మానసికంగా దెబ్బతిన్న స్థితి చాలా విషాదకరమైన చిత్రమది.
అవును.
ఇహ్ పాండవస్తిశ్రమమానః నాహాహ్వే వాసుదేవేన సార్థం అపర్ణం దర్శయతే సుతే మే తదా నాశేసేసే విజయాయ సజ్జ. పాండవులు ఎంత తీవ్రంగా ప్రయత్నించినా తిశ్రమమానః ద్రోణుడిని యుద్ధంలో ఆహ్వే ఓడించలేకపోయారట. నా కేవలం వాసుదేవుడి సహాయంతో లేదా వ్యూహంతోనే వాసుదేవేన సార్థం అతడు ఓడిపోయాడు. ఈ పద్ధతి నా కుమారులను సుతే మే అవమానించింది దర్శయతే అని ధృతరాష్ట్రుడు అంటున్నాడు. అప్పుడు ఆ వినాశనంలో విజయానికి సిద్ధపడ్డాం, మళ్లీ అదే మాట.
అను. ఈ శ్లోకం చాలా స్పష్టంగా చెబుతోంది, పాండవులు తమ భుజబలంతో నేరుగా యుద్ధంలో ద్రోణుడిని ఓడించలేకపోయారు. పాండవస్తి శ్రమమానః న ఆహ్వే. ఇక్కడ కృష్ణుడి పాత్ర అది వ్యూహాత్మకమైనది, శారీరకమైనది కాదు. కృష్ణుడు జోక్యం చేసుకున్నది బుద్ధితో, ద్రోణుడి భావోద్వేగాలను, ముఖ్యంగా పుత్రప్రేమను, ఆ గురుధర్మాన్ని లక్ష్యంగా చేసుకుని ఈ అసత్య వ్యూహం ద్వారా ద్రోణుడిని పడగొట్టడం. ధృతరాష్ట్రుడు దృష్టిలో తమ కుమారులను అంటే కౌరవులను అవమానించడమే. సైనిక శక్తిని వ్యూహాత్మక తెలివి ఎలా ఓడించగలదో ఇది నిరూపిస్తుంది.
తర్వాతి శ్లోకంలో చెప్పబోయే ఆ మిథ్యాహతకు ఇది సరైన నేపథ్యం.
అంటే భౌతిక యుద్ధంలో గెలవలేక కృష్ణుడు నైతికతను పక్కన పెట్టే మార్గాన్ని సూచించాడని ధృతరాష్ట్రుడు నిందిస్తున్నాడన్నమాట.
సరిగ్గా అదే ఆయన ఉద్దేశ్యం.
శ్లోకం ఇది చాలా కీలకమైనది. యథా ద్రోణైః వివిధాస్తార మార్గైః నాదాగృహే మండలం సంవరణం మిథ్యాహత వాసుదేవేన బుద్ధ్యా తదా నాశేసే విజయాయ సజ్జ. వివిధ అస్త్రమార్గాలతో, వివిధాస్తార మార్గైః పటిష్టంగా రక్షించబడిన తన యుద్ధ వ్యూహాన్ని, అంటే ఆ పద్మవ్యూహం లాంటిదాన్ని, మండలం సంవరణం, ద్రోణుడు కాపాడుకున్నప్పటికీ వాసుదేవుడి బుద్ధి అంటే వ్యూహం చేత అసత్యంగా చంపబడ్డాడు, మిథ్యాహత. అప్పుడు ఆ వినాశనంలో విజయానికి సిద్ధపడ్డాం. మిథ్యాహత, అసత్యంగా చంపబడ్డాడు అని స్పష్టంగా ఉంది.
ఇదే ద్రోణపర్వంలో అత్యంత వివాదాస్పదమైన ఘట్టం. నైతిక ఉల్లంఘన జరిగిన కీలక సందర్భం. ద్రోణుడు మిథ్యాహత అంటే అబద్ధం చెప్పి మోసంతో చంపబడ్డాడు. కృష్ణుడు యుధిష్ఠిరుడి చేత Ashwatthama హత కుంజరహ అనిపించాడు కదా, Ashwatthama చనిపోయాడు కాని అది ఏనుగు అని. ఆ చివరి మాటను చిన్నగా అనిపించాడు. ఆ మాటలతో పుత్రశోకంలో మునిగిపోయి ద్రోణుడు ఆయుధాలు వదిలేశాడు. అప్పుడు దృష్టద్యుమ్నుడు నిరాయుధుడైన తన గురువు తల నరికాడు. ఇక్కడ ధృతరాష్ట్రుడు మిథ్యాహత అనే పదాన్ని వాడటం పాండవులు ధర్మాన్ని పూర్తిగా పక్కన పెట్టారని నిందించడమే. ఈ యొక్క సంఘటనే కౌరవపక్షం నుండి, ముఖ్యంగా Ashwatthama నుండి భయంకరమైన ప్రతీకార చర్యలకు తక్షణ కారణంగా మారింది. ఇక తదానాసేసే విజయాయ సజ్జ అనే వాక్యం ఇప్పుడు పూర్తి బోలుగా వ్యంగ్యంగా మారిపోయింది. విజయానికి సిద్ధపడటం కాదిది, ఇది మరింత వినాశనానికి, ప్రతీకారానికి దారితీసింది.
గురువును అసత్యంతో చంపడం యుద్ధం ఎంతగా దిగజారిందో చెప్పడానికి ఇంతకంటే నిదర్శనం ఏముంటుంది?
నిజమే.
ఈ మిథ్యాహత పర్యవసానాలు ఎంత భయంకరంగా ఉన్నాయో నూట యాభై మూడవ శ్లోకం చెబుతుంది. యదా ద్రోణే ద్రోణపుత్రాదిభిః హేత్యాన్యాణాం బాల్యాండ్రైపిదేయాన్ సుతాన్ కృతై భీమసేనస్య అస్యస్య కర్మా తదా నాసేసే విజయాయ సజ్జ. ద్రోణుడి అన్యాయపు మరణం తర్వాత ద్రోణే హతే అన్యాయన అనుకోవచ్చు. ద్రోణుడి కుమారుడు Ashwatthama ఇతరులతో కలిసి ద్రౌపది కుమారులైన ఉపపాండవులను, నిద్రపోతున్న పిల్లలను బాల్యాంద్రైపదేయాంచ సుతాన్ సంహరించారట. ఇది బహుశా భీమసేనుడు గతంలో చేసిన పనులకు లేదా పాండవుల చర్యలకు ప్రతీకారంగా జరిగింది అని సూచిస్తోంది. కృతై భీమసేనస్య అస్యస్య కర్మ. అప్పుడు కూడా ఆ వినాశనంలో విజయానికి సిద్ధపడ్డాం అని అంటున్నాడు.
ఇది Mahabharatamlo అత్యంత విషాదకరమైన, భయానకమైన ఘట్టాల్లో ఒకటి. సౌప్తిక పర్వంలోని సంఘటన ఇది.
తండ్రిని అన్యాయంగా చంపారనే ఫిఫ్టీన్త్ శ్లోకంలోని మిథ్యాహతాకు ప్రతీకారంగా ఆ కోపంతో ప్రతీకారంతో రగిలిపోయిన Ashwatthama రాత్రివేళ పాండవ శిబిరంలోకి చొరబడి నిద్రిస్తున్న ఉపపాండవులను అత్యంత క్రూరంగా హత్య చేశాడు. పాండవులు ఉపయోగించిన అసత్యం, అధర్మం ఎలాంటి వినాశకరమైన విచక్షణారహితమైన ప్రతీకారానికి దారితీసిందో ఈ సంఘటన కళ్లకు కడుతుంది. హింస, యుద్ధ నియమాలను పూర్తిగా ఉల్లంఘించింది. నిద్రిస్తున్న పిల్లలను, అంటే తర్వాతి తరాన్ని లక్ష్యంగా చేసుకుంది. ఈ ఘోరం తర్వాత కూడా ధృతరాష్ట్రుడు తదా నాశేసే విజయాయ సజ్జ అనడం, అది ఆయన మానసిక స్థితికి, పుత్రవ్యామోహానికి నిదర్శనం. బహుశా మావాళ్లు ప్రతీకారం తీర్చుకున్నారు, మా పగ చల్లారింది, అదే మాకు విజయమని అనుకుంటున్నాడేమో. కాని అది విజయం కాదు, అది సంపూర్ణ నైతిక పతనం, వినాశనం.
నిద్రిస్తున్న పిల్లలను చంపడం ఊహించడానికే భయంకరంగా ఉంది.
చాలా దారుణం.
Ashwatthama ప్రతీకారం ఇక్కడితో ఆగిందా? లేదు, ఇంకా భయంకరమైన చర్యకు పాల్పడ్డాడు. అదే ఈ వరుసలో చివరి శ్లోకం, నూట యాభై నాలుగవది. యదా ద్రోణే భీమసేన మనుయానే అథత్వన్ ద్రాహే పరమాస్త్రం ప్రయుక్తం కురుక్షేత్ర ఏక విచ్చేన గర్భం తదానాశేసే విజయాయ సజ్య. ద్రోణుడి కుమారుడు Ashwatthama పాండవులను వెంబడిస్తూ భీమసేనుడిని అనుంది, కాని లక్ష్యం మొత్తం పాండవవంశం. అత్యంత శక్తివంతమైన అంతిమ అస్త్రమైన పరమాస్త్రాన్ని, అంటే బ్రహ్మశిరోనామకాస్త్రాన్ని ప్రయోగించాడట. అతని ఉద్దేశ్యం కురుక్షేత్రంలో మిగిలిన ఒకే ఒక గర్భంపై, అంటే ఉత్తర గర్భంలో ఉన్న పరీక్షిత్తుపై ఏకవిచ్చేన గర్భం దాడి చేసి పాండవ వంశాన్ని నిర్మూలించడం. అప్పుడు ఆ వినాశనంలో విజయానికి సిద్ధపడ్డాం. మళ్ళీ అదే మాట.
ఇది యుద్ధం, ప్రతీకారం, వీటి యొక్క అంతిమ నైతిక పతనం. ఇంతకంటే కిందకు దిగజారడం ఉండదు. ఉపపాండవులను చంపినా కసి తీరలేదు Ashwatthama కు. పాండవ వంశాన్ని సమూలంగా నాశనం చేయాలని ఆఖరి వారసుడు ఇంకా పుట్టని బిడ్డపై బ్రహ్మాస్త్రాన్ని ప్రయోగించాడు. గర్భస్థ శిశువుపై అస్త్రప్రయోగం, అది మహాపాతకం, క్షమించరాని నేరం. ఇది యుద్ధం యొక్క పూర్తి నిష్ఫలతను, విధ్వంసం యొక్క పరాకాష్ఠను సూచిస్తుంది. కృష్ణుడు జోక్యం చేసుకుని ఆ గర్భస్థ శిశువును రక్షించి పాండవ వంశాన్ని, ధర్మాన్ని నిలబెట్టాడు. దానికి ముందు జరిగిన అంతిమ నిస్సహాయ వినాశనాన్ని నాశేషే ఇది తెలియజేస్తుంది. ఇక తదానాశేషే విజయాయ సజ్జ అనే వాక్యం ఇక్కడ దాని అత్యంత భయంకరమైన వ్యంగ్య అర్థాన్ని సంతరించుకుంది. సంపూర్ణ వినాశనం తర్వాత మిగిలేది బూడిదే తప్ప విజయం కాదు. కౌరవపక్షం మా వినాశనంలో సాధించింది ఏమీ లేదు, శూన్యం. ధృతరాష్ట్రుడి ఆశ, నమ్మకం, మొండితనం అన్నీ కలిసి చివరకు ఈ సంపూర్ణ వినాశనం దగ్గర ఆగిపోయాయి.
చూశారుగా, అనుక్రమణికలోని ఈ పది శ్లోకాలు కేవలం సంఘటనల జాబితా కాదు, Mahabharata యుద్ధంలోని ఒక కీలక దశను, ద్రోణుడి అసమాన శక్తి నుండి అతని అన్యాయపు మరణం వరకు శల్యుడి పతనం, నైతిక విలువలు పతనం, చివరకు Ashwatthama భయంకర ప్రతీకారం వరకు యుద్ధం ఎంత వేగంగా వినాశనం వైపు పరిగెత్తిందో ఇవి మనకు కళ్లకు కట్టినట్టు చూపించాయి.
ముఖ్యంగా ఆ తదా నాశేసే విజయాయ సజ్జ అనే వాక్యం యొక్క ప్రయాణం, అది గమనించాలి. ద్రోణుడి శక్తి వల్ల ఆశగా మొదలైన ఆ మాట ఒక్కో నష్టంతో, ముఖ్యంగా ద్రోణుడి మిథ్యాహత తర్వాత బోలుగా మారిపోయింది. ఆ తర్వాత Ashwatthama చర్యలతో పూర్తి వినాశనం తప్ప మరేమీ మిగలలేదనే కఠిన వాస్తవాన్ని ఎత్తిచూపింది. పాండవులు విజయం కోసం నైతిక మూల్యం చెల్లించాల్సొచ్చింది నిజమే, కాని ఆ అసత్యం, ఆ అధర్మం ఎలాంటి ప్రతీకార విషవలయాన్ని సృష్టించిందో కూడా మనం చూశాం.
ఈ విశ్లేషణ తర్వాత మన మదిలో ఒక ప్రశ్న మిగిలిపోతోంది కదా?
హ్మ్.
ఏమిటది? లక్ష్యం ఎంత గొప్పదైనా, అది ధర్మస్థాపన అయినా సరే, దాన్ని సాధించడానికి ఎంచుకునే మార్గాలు ఎంతవరకు సమర్థనీయం? ధర్మం కోసం జరిగే యుద్ధంలోనే అధర్మం అనివార్యమైనప్పుడు ఆ విజయాన్ని నిజమైన విజయంగా పరిగణించగలమా? ఇది ప్రతి ఒక్కరూ ఆలోచించాల్సిన విషయమేమో.